శనివారం వచ్చిందంటే లోకం ఎట్టుంటుంది? హాస్పిటల్స్ ఖాళీ ఉండవు. ఎన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అయినా, ఎన్ని షాపింగ్ కాంప్లెక్స్లు అయినా ఖాళీ ఉండవు, ఎన్ని రెస్టారెంట్లు అయినా ఖాళీ ఉండవు, ఎన్ని ధాబాలైనా ఖాళీ ఉండవు. ఆ రాతి బానలో ఏది వారు అంచుల మట్టుకు నీటిని నింపిరి. ఎప్పుడు మట్టుకంట? అంచుల మట్టుకు. మనలో కూడా వాక్యం ఉంది, అంచుల మట్టుకు ఉండదు. అంచుల మట్టుకు ఉండాలంటే కూర్చోవాలా. దివారాత్రము దానిని ధ్యానించువాడు. ఎవరికుంది అంత ఓపిక? నాలుగు మాటలు చదవగానే అర్థం కాదు. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాని మీద మడి మీద కొట్టుదువు. ఏంది అర్థం కాల? మూసేయి. ఈ బైబిల్ అంతా ఎప్పుడు ఇట్లాగే. అబ్రహాము ఇస్సాకుని, అదే మగోడు ఇస్సాకు కట్టమేంటి, అబ్రహాం ఏంది?